Hi friends, Krupa home అండి. నా పేరు భాను. నా ఛానల్ చాలా ఆదరిస్తున్నారు మీరు. ఇప్పటికే 5000 సబ్స్క్రైబర్లు అయ్యారు. మీరందరూ చూస్తున్నందుకు చాలా thanks అండి. ఇప్పుడు ఈరోజు నేను మీకు SNAKE PLANT గురించి పరిచయం చేస్తున్నాను. స్నేక్ ప్లాంట్లో చాలా రకాలు ఉన్నాయి. షార్ట్ ఉంది, మీడియం ఉంది, లాంగ్ ఉంది, తర్వాత ఇంకా ఇది ఎల్లో షేడ్ ఉన్నది. ఇవన్నిటి కోసం నేను మీకు చెప్తాను, ఎలా పెంచుకోవాలి, ఎలా కేర్ తీసుకోవాలి, కొత్త ప్లాంట్స్ని ఎలా చేసుకోవాలి అనేది చెప్తానండి ఈరోజు. ఇది ఒక రకం. ఆ చివరి ఉంది కదా, అది బాగా లాంగ్ అవుతుంది, ఇంత పొడుగు అవుతుంది. ఇది మీడియం సైజ్ అండి. ఇది షార్ట్, ఇది ఇంతే ఉంటుంది. ఇంకా దీని పక్కనే అన్ని పిలకలు వచ్చేస్తాయి తప్ప ఇది ఇంక పొడుగు ఎదగదు అన్నట్టు. ఇది ఒక రకం అన్నమాట. అలాగే దీంట్లో కూడా ఇంకా వేరే ఉంది. ఇందులో కూడా మళ్ళీ 3 రకాలు ఉన్నాయి. ఇది షార్ట్ ప్లాంట్. ఇది నా దగ్గర మీడియం సైజ్ లేదు. ఈ కలర్లో ఇది చూసారు, ఎల్లో షేడ్ వచ్చింది దీంట్లో. అలాగే ఇది లాంగ్ అన్నట్టు. ఇది కూడా నా దగ్గర లేదు, అందుకని నేను దీన్ని ఇప్పుడు పెట్టడానికి తెచ్చుకున్నాను అనమాట. ఇవి మనం కట్ చేసుకుని పెట్టవచ్చు. దీని నుండే మొక్కలు వచ్చేస్తాయి ఇలాగ. కాకపోతే దీనికి ఎక్కువ వాటర్ ఇవ్వకూడదు. వారానికి 2 సార్లు వాటర్ ఇస్తే సరిపోతుంది. అలానే ఎక్కువ ఎండలో కూడా పెట్టకూడదు. ఎండలో పెట్టామనుకోండి, ఇంత గ్రీన్గా ఉన్నది ఏమవుతుందంటే మొత్తం ఎల్లో షేడ్లా వచ్చేస్తుంది. అంగమన్నా అవి అలాగే వచ్చేసినాయి అనేసి నేను నీళ్ళలోకి షిఫ్ట్ చేశాను. ఇప్పుడు బాగా 12 గంటలు ఎండలో ఉండిపోయింది, పొద్దు నుంచి సాయంత్రం వరకు. అలా ఉండకూడదు, ఒక 2-3 అవర్స్ ఉండాలి. అలానే మళ్ళీ నీళ్ళలో పెట్టేసినా కానీ వైట్గా అయిపోతాయండి. ఇది ఇంట్లో పెట్టుకుంటే మాత్రం చాలా ఆక్సిజన్ ఇస్తుంది. ఇది కార్బన్ డైఆక్సైడ్ తీసుకుని ఆక్సిజన్ ఇచ్చి మంచి ప్లాంట్ అనమాట. ఇది చాలా మంచిది. అసలు దీని గురించి చెప్పాలంటే మన ఇళ్లల్లో, బెడ్రూమ్లో, బాత్రూంలో, కిచెన్లో ఎక్కడైనా పెట్టుకోవచ్చు దీన్ని. కానీ వారానికి ఒక 2 సార్లన్నా కొంచెం 1 hour 2 hours ఎండలో పెట్టుకోవాలి. కొంచెం ఎండలో ఉండాలి. ఎండ మొత్తానికి తగలకపోయినా కూడా ఇబ్బంది, మొక్కకు ఆహారం కావాలి కాబట్టి ఎండలో పెట్టుకోవాలి. అందుకనేసి మనం ఎండలో పెట్టుకుంటే దీన్ని పెంచుకోవచ్చు. మనం జీజీ ప్లాంట్ని పెంచుకుంటాం కదా, జీజీ ప్లాంట్కి కూడా కొంచెం ఎండ అవసరం. సెమీ షేడ్లో పెట్టుకోవాలి. కిటికీల దగ్గర కానీ, కిటికీల దగ్గర పెట్టుకుంటే బాల్కనీలో ఎండ కాసేపు వస్తుంది, 1 గంట 2 గంటలు అనే ప్లేస్లో పెట్టుకోవాలన్నమాట. మొత్తం ఎండ రాకుండా చీకటి గదిలో పెట్టుకున్నాం అనుకోండి, ప్లాంట్ పాడైపోతుంది. వాటర్ అవసరం లేదు దీనికి ఎక్కువ. వారానికి 2 సార్లు ఇస్తే సరిపోతుంది. చూసారా, ఈ గ్రీన్ ఉంది కదా, ఈ గ్రీన్ పోయి మనకి మొత్తం ఎల్లో వచ్చేస్తుంది అనమాట. ఇది ఎల్లో ఓన్లీ లైన్సే ఉండాలి, మొత్తం మధ్యలో అంతా గ్రీన్. సేమ్ ఇది ఇది ఒకేలా ఉంటుంది చూడండి, కలర్ ఏం తేడా ఉండదు. కాకపోతే దీనికి గ్రీన్ లైన్ ఉంది, దీనికి లైన్ లేదు, అంతే తేడా. ఇది స్నేక్ ప్లాంట్, అది స్నేక్ ప్లాంట్. అంటే ఇందులో కూడా 3-4 రకాలు ఉన్నాయి. ఇది ఒక రకం, ఇది ఒక రకం అలా. ఇప్పుడు దీన్ని మనం కట్ చేసుకుని మట్టిలో ఎలా పెట్టుకోవాలో చూద్దామండి.
కట్ చేయరా ఇక్కడికి ఇలా చెయ్యి, ఇక్కడికి ఒకటి చెయ్యి.
ఏడా ఇవన్నీ అయితే మళ్ళీ ప్లాంట్స్ అవుతాయా?
ఎన్ని ప్లాంట్స్ అవుతాయి మళ్ళీ. ఇక్కడికి ఒకటి చెయ్యి, అమ్ముకోవచ్చు, పెట్టుకుందాం, నర్సరీ పెట్టుకుందాం మనం, కొత్త నర్సరీ పెట్టుకుందాం.
అమ్ముకోవచ్చుగా మనం. లేకపోతే ఆడే ఒక 400 300 అంట ఒక చెట్టు పోతే.
మరి ఇది ఒకటి 200 ఒక్కొక్కటి.
మరి 4 ఇప్పుడు 6 చెట్లు అయినాయి, 6 1200 వస్తాయి మనకి, 200 లెక్క వేసుకున్నాం.
ఇవి కొంచెం లేటుగా వస్తాయండి, కాకపోతే ఖచ్చితంగా ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్లాంట్ అయితే మాత్రం ఖచ్చితంగా వస్తుంది మనకి దీనికి.
అదేంటి
ఇది మట్టి, కొంచెం కోకోపీట్ ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఇది మామూలు సాయిలేనండి, గార్డెన్ సాయిల్.
చెక్క పొడి అనుకుంటాం కదా,
చెక్క పొట్టు మట్టి అన్నీ కలిపినాయి. అంటే మేము కోకోపీట్ వెయ్యం, అందుకనేసి చెక్క పొట్టు వేస్తాను అనమాట. వీడికి తెలియక చెక్క పొట్టే కదా అంటున్నాడు. ఇలాగ మనం ఇలాగ అన్నీ పెట్టేసుకున్నాం అనుకోండి, ఒకటి మనకి ఎన్ని ఒక 2 కొమ్మలు తెచ్చాను నేను వేరే వాళ్ళ ఇంటికాడ నుంచి. దాన్ని బట్టి మనకి ఎన్ని ప్లాంట్స్ వస్తున్నాయో చూడండి. అండి 8 ప్లాంట్స్ వస్తాయి. ఇంకా ఇలా వాటర్ ఇచ్చేసుకుంటే మనం ఇంకేమి ఇవ్వక్కర్లేదు దీనికి. దీనికి పెద్ద కేర్ ఏం తీసుకోక్కర్లేదు, కాకపోతే ఎండ తగలాలి కొంచెం, వారానికి 2 సార్లు. దీనికి ఏమి చీడపీడలు అలాంటివి ఏమి రావండి. ఇంకా
అడేనేమో అది
చూసారా, అడీనియం కాదు, snake plant.
Snake plant
already నేను మొన్న ప్రాపగేట్ చేసిన అక్కడ చిన్న కుండీలో ఉంది చూడు, ఇదిగోండి మీకు ఇప్పుడు చూపిస్తాను నేను. ఇంతకుముందు ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను నేను, ఆకులు పెడితే వచ్చినాయి అనేసి.
తీస్తారు ఇప్పుడు
తీస్తాను ఎందుకంటే ఈ ఆకు పెడితే ఇంక నాకు 3 ప్లాంట్స్ వచ్చినాయి ఒకదానికి, బేబీ ప్లాంట్స్ చూసారా ఈ ఆకుకి. ఇవి కూడా పెద్ద లాంగ్ ఏం కాదు, దీని నుంచి ఇది పెట్టినప్పుడే దానియే తీసి పెట్టాను అనమాట. ఇది ఈ ఆకు పెడితే 3 ప్లాంట్స్ వచ్చినాయి. అలాగే ఇప్పుడు ఇవి కూడా అన్నిటికీ ప్రతి దానికి ఖచ్చితంగా ప్లాంట్ వస్తుందండి.
పెద్దగా అవుతాయి బాగా,
ఇవి బాగా పెద్దగా ఇవి బాగా పెద్దగా అవుతాయి.
కింద పెడితే పెద్దగా అవుతుంది మొత్తం నేల మీద భూమి మీద.
భూమి మీద పెడితే పెద్దగా అవుతాయి, నీ అంతంత ఎత్తు అవుతాయి. ఇలాంటి ఇది పెట్టాను కానీ ఇదంటే ఎండిపోయింది మొన్న, ఎండలో ఉన్న ఇది నీడలోకి తెచ్చి పెట్టాను, ఆ రోజు ఇరిగిపోయిందండి, ఇరిగిపోయింది పెట్టాను. ఇది ఇంక రాదు,
దానికి పానం లేని దానికి పానం చచ్చిపోయిందని.
ఇంకా అది రాదన్నట్టు. కాకపోతే ఇవి మాత్రం ఖచ్చితంగా వస్తాయి వాటర్ ఇచ్చుకుని. ఇంకా మనం ఇలా పెట్టుకోవాలన్నట్టు. ఏదైనా సరే అండి, మనం చాలా ఒకటి నుంచి వేరే కొమ్మల నుండి బాగా పెంచుకోవచ్చండి మొక్కల్ని. ఒక మొక్క నుంచి 100 మొక్కలు చేయొచ్చు ఏదైనా సరే. ఇది చూసారా, ఇది ఇదే కానీ షార్ట్ షార్ట్ అనమాట. ఇంకా దీని నుండి పక్క నుంచి మళ్ళీ వచ్చేస్తుంది మనకు ఇంకొకటి. దీంట్లో అసలు మట్టే లేదండి చెప్పాలంటే.
సో
కొన్ని బొగ్గులు వేసాను, కొంచెం మట్టి, అసలు మట్టే లేదు ఇందులోని. అలా అలా పెంచుతున్నాం అన్నట్టు, మట్టి లేకుండా.
మట్టి అవసరం లేదు ఎక్కువ వీటికి. ఇలాని ఈ ఒక్క ప్లాంట్ కొనాలంటే మనకి 200-300 కనీసం ఎంత లేదన్నా తక్కువలో తక్కువన 150 రూపాయలు తీసుకుంటాడండి ఈ ప్లాంట్కి. నేను ఇది కూడా కొనలేదు, వేరే వాళ్ళ దగ్గర ఒక చిన్న లీఫ్ తెచ్చి ఇది పెట్టానండి. దాని నుండి మళ్ళీ ఇంకో మనకి పక్క నుంచి వేరేది కూడా వచ్చేస్తుంది. ఇలా ఎన్ని మొక్కలైనా మనం పెంచుకోవచ్చండి, కొనుక్కోవాల్సిన అవసరం. మొక్కలు పెంచాలి అనే ఆశ ఉండాలి తప్ప ఖచ్చితంగా మనం ఎలా అయినా పెంచేసుకోవచ్చండి మొక్కలు. ఇంట్లో చెత్త ఉంటుంది కదా మన, దాంతో మట్టి లేదు కుండీలు లేవు అనే బాధ అస్సలు పడద్దు మీరు. మనకు పూల మొక్కలు కావాలంటే, బంతి మొక్కలు పెంచాలంటే మనం దేవుడి గుడి దగ్గర కొనుక్కుంటాం కదండి దేవుడికి పెట్టడానికి, అలాంటి వాటి నుంచి కూడా మనం మొక్కలు పెంచుకోవచ్చు. ఆ విత్తనాలు వేసుకుంటే మొక్కలు వస్తాయండి. అలాగే కూరగాయల నుంచి కూడా మనం మొక్కలు పెంచుకోవచ్చు.
బాగా చెప్తున్నా.
ఉంటానండి. ఈరోజు ఈ SNAKE PLANT గురించి తెలుసుకున్నారు కదా, రేపు ఇంకో ప్లాంట్ గురించి తెలుసుకుందాం. ఈ ప్లాంట్ మీకు చూపించాను కదా, ఇందులో చాలా తక్కువ ఉందండి మట్టి, అందుకనేసి దీన్ని మళ్ళీ రీపాటింగ్ చేస్తున్నాను నేను. కొంచెం మట్టి వేరే అందులో వేసిన మట్టి ఉంది కదా, అది కలిపేసి. కోకోపీట్ అయిన ఇంకోండి చూసారా, దీనికి రెండు వచ్చినాయి, దీని పక్క నుంచి ఇంకోటి వచ్చేసింది. మనం ఇంకొక 5-6 నెలలు వదిలేస్తే దీని నుండి 3, 4, 5 వచ్చేస్తాయి మనకి. అవన్నీ ప్లాంట్స్ అయినాయి అనుకోండి, మీకు ఎవరికైనా గివ్ అవే కావాలంటే నేను పంపిస్తానండి. నా దగ్గర ఉన్న మొక్కలు అన్నీ ఒకే రకం ఏం చేసుకుంటాం మనం, కుండీలు కూడా ఉండాలి కదా. కుండీలు ఎక్కడి నుంచి తెస్తాం? ఒక్కో రకం ఒక్కో మొక్క పెంచుకుంటే చాలు, అన్ని మొక్కలు పెంచ అవసరం లేదు అందంగానే. అందుకనేసి అవన్నీ మొక్కలు అయిన తర్వాత, కానీ ఒక 2 మంత్స్ పడుతుందండి అవన్నీ మొక్కలు రావడానికి, బేబీ ప్లాంట్స్ రావడానికి ఒక 2 మంత్స్ పడుతుంది. వచ్చిన తర్వాత నేను గివ్ అవే ఇస్తాను. ఇప్పుడు మామూలు SNAKE PLANT ఇది కావాలంటే మాత్రం చాలా ఉన్నాయండి నా దగ్గర, ఎవరికైనా కావాలంటే ఇస్తాను, మీరు కామెంట్ పెట్టండి నాకు. కానీ పోస్ట్ చేయాలంటే అంటే కష్టం అండి, పోస్ట్ చేయాలంటే నాకు తెలియదు అది మాత్రం. మీరు వచ్చి తీసుకెళ్తానంటే ఎన్ని ప్లాంట్స్ అన్నీ ఇస్తాను. మల్బరీ ప్లాంట్స్ స్టెమ్స్ కూడా ఉన్నాయి నా దగ్గర. మల్బరీ పెద్ద చెట్టు ఉందండి, కింద వేసాను నేను నేలలోనే, అందుకని చాలా పెద్ద చెట్టు ఉంది మా దగ్గర. మీకు ఎన్ని స్టెమ్స్ కావాల్సిన ఇస్తాను మల్బరీ ప్లాంట్ అయితే. నేను కట్ చేసినప్పుడల్లా పెడతాను, పెట్టినవి కూడా ఉన్నాయండి. ఇంకోండి ఇలాగా చేసుకున్న తర్వాత మనం ఇండోర్ పెట్టుకోవాలనుకోండి, ఇలా రాళ్ళు డెకరేట్ చేసుకుంటే మనం స్టోన్స్ చక్కగా చాలా అందంగా ఉంటుంది అన్నమాట. చూడండి పెడుతున్నాను నేను రాళ్ళు. ఇండోర్లో కాకపోయినా అవుట్డోర్లోనే కూడా బాగానే ఉంటుంది, ఇండోర్లో అయితే ఇంకా చాలా బాగుంటుంది అన్నట్టు. ఇలాగ స్టోన్స్ పెట్టుకుంటే మనకి మంచి మంచి. ఇవన్నీ కూడా నేను కొన్నాయి కదండి, ఎక్కువ అంతా మాది జీరో బడ్జెట్లోనే ఉంటుందండి మా గార్డెన్ అంతా.
మేమేమి ఎక్కువ కొనం. ఇది కూడా ఈ ప్లాంట్ కూడా వేరే వాళ్ళు ఎవరో ఇచ్చిందే. అబ్బాయి ఇది ఇరిగిపోయింది, మళ్ళీ అందులో పెట్టేస్తాను దీన్ని. ఇంకోనండి ఇలాగా చక్కగా రెడీ చేశాను ప్లాంట్ని. బాగుంది కదా. ఇప్పుడు ఇండోర్లో పెట్టుకున్నాం అనుకోండి అందంగా అనిపిస్తుంది మనకి. సరే అండి, మరి ఉంటానండి. ఈరోజు ఇదే వీడియో. రేపు ఇంకో వీడియో చేసి మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటానండి, బాయ్ బాయ్ అండి. సర్వోజన సుఖినో భవంతు.